హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ కస్టమర్లకు బిగ్ షాక్, ఇంతకంటే ఎక్కువ ఉంటే నోటీసులు, RBI కీలక ప్రకటన. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూసేద్దాం. ఇక నుంచి సేవింగ్స్ ఖాతాలో ఇంత మొత్తం మాత్రమే ఉంచాలి, దాటితే ఆదాయ పన్ను నోటీసు వస్తుంది. ప్రస్తుతం ప్రతి ఒక్కరికి కనీసం ఒక పొదుపు ఖాతా ఉండాలి. ఇది మీ ఆర్థిక నిర్వహణలో అనేక ప్రయోజనాలకు అందిస్తుంది. డిపాజిట్లు మరియు ఉపసంహరణలను కూడా చాలా సులభం. అందుకే చాలామంది తమ రోజువారీ బ్యాంకింగ్కి సంబంధించి పనులు దీని ద్వారానే చేసుకుంటారు. ఈ రోజుల్లో అందరికీ డబ్బు అవసరం మరియు ప్రతి ఒక్కరూ తమ జీవిత అవసరాల కోసం కొంచెం పొదుపు చేసి ఉండాలి. పేద మరియు మధ్యతరగతి ప్రజలు పెద్ద సంఖ్యలో ఉన్న భారతదేశం వంటి దేశంలో పొదుపు ఖాతా కలిగి ఉండడం చాలా అవసరం. ప్రస్తుతం ప్రతి ఒక్కరికి కనీసం ఒక పొదుపు ఖాతా ఉండాలి. ఇది మీ ఆర్థిక నిర్వహణలో అనేక ప్రయోజనాలను అందిస్తుంది. డిపాజిట్లు మరియు ఉపసంహరణలు కూడా చాలా సులభం. అందు అందుకే చాలామంది తమ రోజువారీ బ్యాంకింగ్ సంబంధిత పనులు దీని ద్వారా చేసుకుంటారు. దేశంలో ఆన్లైన్ చెల్లింపులు మరియు యూపీఐ సౌకర్యం ప్రవేశపెట్టిన తర్వాత దీని వినియోగం మరింత పెరిగింది. అయితే పొదుపు ఖాతాలకు ఆదాయ పన్ను శాఖ కొన్ని పరిమితులను విధించిందని మీకు తెలుసా? మీకు ఏదైనా బ్యాంకులో సేవింగ్స్ ఖాతా ఉంటే మీరు ఎప్పుడైనా డబ్బును డిపాజిట్ చేయవచ్చు మరియు విత్డ్రా చేసుకోవచ్చు. అంతేకాకుండా బ్యాంక్ అనేక సౌకర్యాలను అందిస్తుంది మరియు దీనికి కొన్ని పరిమితులు ఉన్నాయి. సేవింగ్స్ ఖాతాలో ఎంత మొత్తం డిపాజిట్ చేసుకోవచ్చో తెలుసుకుందాం. వివిధ బ్యాంకులు పొదుపు ఖాతాలతో విభిన్న సౌకర్యాలను అందిస్తాయి. చాలామంది ప్రజలు తమ బ్యాంకింగ్ సేవింగ్స్ ఖాతాల ద్వారా మాత్రమే చేస్తారు. అయితే చాలా బ్యాంకులు పొదుపు ఖాతాలో జమ చేయగల గరిష్ట మొత్తంపై పరిమితిని కలిగి ఉండవు. పొదుపు ఖాతాలో పది లక్షల కంటే ఎక్కువ జమ అయితే దాదాపు పన్ను శాఖ సమాచారం అందించాలి. ఫిక్స్డ్ డిపాజిట్లు, మ్యూచువల్ ఫండ్లు, బాండ్లు మరియు స్టాక్లతో చేసే పెట్టుబడులను కూడా ఇదే నియమం వర్తిస్తుంది. దేశంలోని ప్రధాన ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ బ్యాంకుల సేవింగ్స్ ఖాతా డిపాజిట్లపై రెండు పాయింట్ డెబ్బై శాతం నుండి నాలుగు శాతం వరకు వడ్డీని అందిస్తాయి. దేశంలోని సేవింగ్స్ ఖాతాలో దాదాపు పది లక్షల కోట్లు జమ అయ్యాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.